హాయ్ అండి, చిక్కుడుకాయ ఫ్రై చేశాను నేను. మామూలుగా గింజలు చిక్కుడుకాయ ఉంటుంది చూడండి, దాంతో చేశాను. ఇలా అయితే 5 నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. కుక్కర్లో చేశానండి, ఎందుకంటే ఇలా బాగా గింజలు పట్టింది అయితేనే కుక్కర్లో చేసుకోవాలి. మామూలుగా లేతదైతే అండి అంత బాగోదు. ఇలా పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకుని అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది తొక్క ముదిరిపోయింది కదండి, అలా మనం పడేయాల్సిన అవసరం లేదు. గింజలు తీసుకుని కుక్కర్లో మంచిగా ఉడికిపోతాయి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా కడగాలి. తొందరగా అయిపోతుందండి, తినడానికి కూడా బాగుంటుంది. మంచిగా గింజలు అవి తొక్కలు మంచిగా ఉడుకుతాయి. టేస్ట్ కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా కడిగి పెట్టుకున్నదండి కుక్కర్లో వేసేసి వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, ఇంకా వాటర్ బయట పడేయకుండానే చేసుకోవాలి. అక్కడికక్కడ ఉడికేటట్టు మన వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాసు వాటర్ వేసాను నేనైతే. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక 3 అలా పచ్చిమిర్చి వేసాను. దానికి మనకి ఎంత కారం పడుతుందో అంత కారం వేసుకోవాలండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసాను. చిన్న గ్లాస్తో వాటర్ వేసానండి. అవి ఉడికేటట్టే అంతవరకే ఉండాలి. ఎక్కువ కొంచెము వాటర్ ఉన్నా పర్లేదండి, ఉడికిన తర్వాత ఎక్కువ నీళ్లు పోసుకుని పారబోయకుండా అండి, ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. ఇలా మొత్తం అంతా కలిపి చిన్న గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది చూడండి, దానిడు వాటర్ అయితే సరిపోతుంది. బాగా ముదురు గింజలు కాబట్టి అండి నేను ఒక 3 విజిల్స్ వేయించాను. 3-4 వేసుకోవచ్చు విజిల్స్.
ఆవిడ మంచిగా ఉడికిపోయింది. పేస్ట్ అవ్వదండి, ఉడుకుతుందంతే. మళ్ళీ పేస్ట్ అయిపోయి తొక్క పేస్ట్ అయిపోయినా బాగోదండి. ఇలా ఉడకాలి. ఆ కొంచెం వాటర్ ఉంది, తాలింపు చేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పైన ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మంచిగా వేగాలండి, మంచిగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత అండి ఈ చిక్కుడుకాయ, మనం ఉడికించుకున్న చిక్కుడుకాయ ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. వేసుకుని నీరు లేకుండా మంచిగా దగ్గరికి వచ్చేటట్టు మనం వేయించుకోవాలి. ఉప్పు చూసుకునండి, ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నీరు ఉండకూడదండి, నీరు లేకుండా దగ్గరగా చేసుకుంటే అలా ఫ్రై టైప్ ఉంటుంది. నాకైతే ఉప్పు సరిపోలేదు, కొద్దిగా వేసాను. ఫస్ట్ ఉప్పు ఎక్కువ వేసేసుకోకూడదండి, గింజల కాటికి ఉప్పు పట్టేస్తుంది బాగా. అందుకని ఫస్ట్ కొద్దిగానే, అంటే మరీ సప్పగా కాకుండా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పైననే వేసుకోవాలి ఉడికించేటప్పుడు. అలా 2-3 నిమిషాలు మనం హై ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే అండి నీరంతా ఇంకిపోతుంది. కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలోకి, మామూలు చపాతీ, జొన్న రొట్టెలో ఉంటే చూడండి, వాటిలో కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you.